Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో నేను last time saris video share చేశాను కదా, సంక్రాంతి షాపింగ్ పార్ట్ వన్, దాని కంటిన్యూషన్ అనమాట. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. నేను శారీస్ డ్రెస్సెస్తో పాటు నేను బేగం బజార్లో ఎవరికైనా ఈ jewellery ఐటమ్స్ కావాలి అంటే సేల్ చేస్తాను అని చెప్పాను కదా అప్పటికప్పుడు. అలాగే ఆర్డర్స్ ఉన్నాయి, సంక్రాంతికి ఊరు వెళ్తాను కదా అనేసి చాలామంది చెప్పారు అని అక్కడికైతే వెళ్ళాను అనమాట. వాళ్ళకి తీసుకున్న తర్వాత కొన్ని ఐటమ్స్ నేను బాగున్నాయి, నచ్చినవి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి అయితే తీసుకుంటాను. అలా తీసుకున్న ఐటమ్స్ నేను మామూలుగా వేసుకోవాలంటే వేసుకుంటాను, కాదు ఎవరికైనా కావాలి అంటే కూడా సేల్ చేసేస్తాను అనమాట ఊరు వెళ్ళిన తర్వాత. అలా తెచ్చిన కొన్ని ఐటమ్స్ అన్నీ చూపించట్లేదులేండి, నేను వాళ్ళకి తెచ్చినవి ఉంచేసి నేను రిమైనింగ్ ఏం తెచ్చానో అవి అయితే ఈ వీడియోలో చూపించిపోతున్నాను. అలాగే చార్మినార్లో కూడా చిన్ని చిన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామన్నమాట అక్కడి నుంచి. అలా అవి కూడా చూపిద్దాము అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ముందుగా నేను బేగం బజార్లో ఏం తీసుకున్నాను, ఏ jewellery ఐటమ్స్ అవి అయితే చూపిస్తాను చూడండి. అలానే హైదరాబాద్లో ఉండి షాపింగ్ చేయాలి సంక్రాంతికి అనుకునే వాళ్ళు నాకు బాగా నచ్చినవి కొంచెం రీజనబుల్ ప్రైసెస్ అనిపించింది ఆర్ఎస్ బ్రదర్స్ ఒకటి, ఇంకొకటి మాంగళ్య, ఇంకొకటి మదీనా వెళ్తాము కొంచెం బాగానే ఉంది టైం అనుకునే వాళ్ళు మదీనాలో చాలా హోల్సేల్ షాప్స్ ఉంటాయి, అక్కడ హోల్సేల్ ప్రైస్కే ఇస్తారన్నమాట, బార్గెన్ ఏం లేకుండా. అలాంటి షాపుల్లో తీసుకోండి, మనకు క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్ కూడా వస్తుంది. చాలా బాగుంటాయి అన్నమాట శారీస్ కానీ, ఎక్కువ శారీసే చాలా బాగుంటాయి. అలాగే మన ప్లెయిన్ శారీస్ తీసుకోవాలన్నా అక్కడ బాగా రీజనబుల్గా దొరుకుతాయి. కొంచెం టైం ఉండి తీసుకోవాలి అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అనమాట నాకు. ఎందుకంటే నేను ఇప్పుడు సంక్రాంతికి చాలా షాప్ తిరిగాను కదా షాపింగ్ చేయడానికి, దానివల్ల కొంచెం ఐడియా ఉండైతే చెప్తున్నాను. మీరు కూడా ఇప్పటివరకు ఇంకా చేయలేదు అనుకునే వాళ్ళు, ఎక్కడ బాగుంటాయి అనుకునే వాళ్ళు ఇక్కడైతే చేయండి. అలాగే కేపీహెచ్పీలో మనకి ఆర్కే కలెక్షన్స్ ఉంది కదా, అక్కడ కూడా చాలా బాగున్నాయి చూడండి ఒక్కసారి అక్కడ కూడా వెళ్ళి. నాకైతే అక్కడ కలెక్షన్ అయ్యి బాగా నచ్చినాయి అన్నమాట. ఇదే ఇప్పుడైతే నేను తీసుకుని చూపిస్తాను చూడండి. వెళ్ళిన ప్రతిసారి అనుకుంటాను ఏం తీసుకోకూడదు ఈసారి, వా ఎవరికి కావాల్సినవి వాళ్ళకే తెచ్చి అనుకుంటాను, కానీ ఏదోలా టెంప్ట్ అయిపోయి అయితే కొన్ని ఐటమ్స్ ఎక్స్ట్రా తీసుకొస్తాను. అందులో తీసుకొచ్చిందే ఈ బీడ్స్ అన్నమాట. గ్రీన్ అండ్ పర్ల్ కలర్ ఉంటుంది కదా, ఆ హాఫ్ వైట్, ఆ పర్ల్ కలర్తో లక్ష్మీదేవి చాకర్ వచ్చి బాగుంది. మామూలుగా ఇప్పుడు గ్రీన్ ట్రెండింగ్ కదా, గ్రీన్ కలర్ అన్నట్టుగా తీసుకున్నాను. కానీ ఈ తర్వాత నేను మదీనా వెళ్ళిన తర్వాత గ్రీన్ శారీ తీసుకున్నాను, ఇంకా మ్యాచ్ అయ్యింది అన్నట్టుగా నేను తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇంకా డిసైడ్ అవ్వలేదులేండి. అప్పటికి ఎవరైనా కావాలంటే ఇచ్చేస్తాను, లేదంటే తీసుకుంటాను. అలాగే ఇంకొకటి ఈ బ్లాక్ బీడ్ తీసుకున్నాను. ఇది డైమండ్ బీడ్స్లా వచ్చింది, అదే డైమండ్ స్టోన్స్, చాలా బాగుందన్నమాట. ఇది కూడా ఆ బీడ్స్ కూడా డైమండ్ బీడ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అందులో వచ్చిందన్నమాట బ్లాక్ బీడ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా బాగుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇది ఒక ఐటెమ్. ఇంకొకటి ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్ బాగా ట్రెండింగ్ కదా, ఆ ఇన్విజిబుల్ చైన్స్లో ఈ మల్టీ కలర్లో జాడు కుందన్లో ఒకటి తీసుకున్నాను. ఇవైతే టూ తీసుకున్నానులేండి, ఎవరికైనా ఎక్స్ట్రాగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఎవరైనా అడిగితే ఉంటాయి అన్నట్టు. పర్ల్స్ వచ్చి ఈ బుట్ట పూసలు అంటారు కదా, వాటి డిజైన్తో ఈ కుందన్స్ అంటే పింక్ అండ్ గ్రీన్ కలర్ జాడు కుందన్లో వచ్చింది. ఇది కూడా ఇది కూడా బాగుంది. ఇన్విజిబుల్ మన అంటే చైన్ కనిపించదు శారీస్ మీద వేసుకుంటే, ఓన్లీ లాకెట్సే కనిపిస్తాయి అన్నమాట. ఇవి టోటల్గా. ఇంకొకటి వెంకటేశ్వర స్వామిది కూడా తీసుకున్నాను, అది లోపల ఉండిపోయింది, నేను చూపించలేదు. కానీ ఇవి మెయిన్గా. అలాగే చార్మినార్లో అయితే నేను ఇక్కడ ధూప్ స్టిక్ది స్టాండ్ ఇప్పుడు వస్తున్నాయి కదా, మీషోలో కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. కానీ అక్కడ వుడ్ అది ఎలా ఇస్తాడో మళ్ళీ రిటర్న్ అవి పెట్టడం ఎందుకు అన్నట్టుగా తీసుకోలేదు. కానీ అక్కడ కనిపించింది అనేసి అయితే తీసుకున్నాను అనమాట. నాకు రీసెంట్గా శిల్పారామంలో కొనుక్కున్నాను ఒకటి మట్టిది. మీకు నా ఫస్ట్ వీడియో చూస్తే లాగ్ చూ అర్థమవుతుంది. అలానే ఇది ధూప్ స్టిక్ మనం దేవుడి దగ్గర పెట్టుకుంటే పొగ అది ఆ హోల్స్ నుంచి వచ్చి చాలా బాగుందన్నమాట. అలాగే ధూప్ స్టిక్స్ అక్కడ చాలా అగరబత్తి కానీ ధూప్ స్టిక్స్ చాలా బాగా సేల్ చేస్తారు పక్కనే మన చార్మినార్ ఆపోజిట్ అటు ఇటు స్ట్రీట్ సైడ్ షాపింగ్లో. అక్కడ ఈ గ్రీన్ కలర్ ఒకటి, పర్పుల్, పింక్ కలర్ చాలా కలర్స్ ఉన్నాయి తీసుకునేలాగా. కానీ గ్రీన్ చాలా బాగుంది పెర్ఫ్యూమ్ అన్నట్టుగా మేము గ్రీన్ ఎక్కువ తీసుకుని పర్పుల్ పింక్ కొన్ని కొన్ని తీసుకున్నాం. మొత్తం టోటల్గా హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ రూపీస్ ఆ ధూప్ స్టిక్స్ అయితే. ఈ ధూప్ స్టిక్ స్టాండ్ అయితే వన్ ట్వంటీ రూపీస్కి వచ్చింది. అలాగే అక్కడ ఫేమస్ బాగా పెర్ఫ్యూమ్స్ బాగా ఫేమస్ కదా, మోహన్ నేను మోహన్ కిరీటి వెళ్ళామట ఆ రోజైతే. తను వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారు కావాలి అన్నారని ఈ పెర్ఫ్యూమ్ అయితే తీసుకున్నాడు. ఇది హైదరాబాద్లోనే ఫేమస్ పెర్ఫ్యూమ్ అంట, అక్కడ బాగా సేల్ చేస్తున్నారు, అందుకు అవైతే తీసుకున్నాడు. ఈ ఫైవ్ వచ్చి థౌజండ్ రూపీస్ అయితే పడింది కాస్ట్. ఇది షాప్ ఎక్కడంటే మనం చార్మినార్ నుంచి టూ వర్డ్స్ మదీనా వస్తుంటే మధ్యలో ఉంది షాపు. పక్కన అన్ని ఈ షాప్సే ఉన్నాయి కానీ ఈ పర్టికులర్ షాప్లో తీసుకున్నాడు. మరి అన్ని షాప్స్లోనూ అవైలబుల్గా ఉంటాయో లేదో నాకు తెలియదు ఆ పెర్ఫ్యూమ్ అయితే. అలానే ఈ dhoop stick stand one twenty rupees పడింది అనమాట. ఇదే నేను టోటల్గా చేసిన షాపింగ్. అది ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.